Welcome to V F M news. Raptadu సిద్ధం సభ ప్రాంగణాన్ని పరిశీలించిన రాష్ట్ర విద్యుత్, అటవీ, భూగర్భ గనుల శాఖ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. సిద్ధం సభ ప్రాంగణంలో నిర్వహించిన మీడియా సమావేశంలో మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కామెంట్స్. సిద్ధం anantapur సభను ఎన్నికల సభగా నిర్వహిస్తున్నాం. వైసీపీ శ్రేణులకు ఈ సభ మంచి సందేశాన్ని ఇస్తుంది. సభ అనంతరం వైసీపీ ఎన్నికల ఊపు అందుకుంటుంది. అందుకే ప్రతిష్టాత్మకంగా తీసుకొని సభ విజయవంతానికి కృషి చేస్తున్నాం.
రాష్ట్ర ప్రజలందరూ వైసీపీ పట్ల ఆకర్షితులవుతారు. ఈ సభతో రాష్ట్రంలో మూడు సిద్ధం సభలు పూర్తవుతాయి. త్వరలో పల్నాడులో మరో సభ నిర్వహణ ఉంటుంది. గత ఎన్నికల కంటే అత్యధిక స్థానాలు సాధించేందుకు ఈ సభ ఊతమిస్తుంది. రాష్ట్రంలో అతిపెద్ద సభగా ఈ సిద్ధం సభ నిలుస్తుంది. రాష్ట్ర ప్రజలందరికీ cm jagan సందేశం అందుతుంది. ఏడు పార్లమెంటు నియోజకవర్గాల నుండి వైసీపీ శ్రేణులు ఈ సభలో పాల్గొంటున్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో నూట యాభై ఒకటి కంటే ఎక్కువ స్థానాలు గెలుస్తాం. దెందలూరు సభ చూస్తే కోస్తా ప్రాంతంలో వైసీపీ బలం తెలుస్తుంది. ప్రభుత్వ పనితీరే పార్టీ విజయానికి దోహదపడుతుంది. అమ్మఒడి, నాడు నేడు, ఆరోగ్యశ్రీ లాంటి గొప్ప పథకాలు అమలు చేస్తున్నాం. ఎన్నికల్లో చెప్పుకునేందుకు అనేక పథకాలు cm jagan మాకు అందించారు. టీడీపీ వారు మేము ఇదే చేశామని చెప్పుకోవడానికి ఏమైనా ఉందా? ఏమీ లేదు. కాబట్టే తిట్టడమే లక్ష్యంగా పెట్టుకొని చంద్రబాబు ప్రసంగాలు చేస్తున్నారు. ఈ నెల ఇరవై ఆరున cm jagan కుప్పం ప్రజలకు హంద్రీనీవా ద్వారా నీరు అందిస్తారు. పద్నాలుగేళ్లు ముఖ్యమంత్రిగా ఉండి చంద్రబాబు ఆ పని చేయలేకపోయారు. కాంగ్రెస్ పార్టీ శ్రేణులంతా ఎప్పుడో వైసీపీలోకి మారిపోయాయి. అప్పుడు అక్కడ మిగిలిన వారు కేవలం చంద్రబాబు కోసం పనిచేస్తున్నారు. రాజ్యసభలో ఒక ఎంపీ కూడా లేకపోవడం టీడీపీకి పెద్ద దెబ్బ.
ఒంటి గంట తర్వాత ప్రారంభమవుతుంది. ఈ సభలో ప్రధానంగా మన ప్రీతం నాయకుడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఒక రాష్ట్ర రాష్ట్ర ప్రజలకంతా కూడా ఒక సందేశాన్ని ఇస్తాడు. ఇది అతి పెద్ద సభగా, అతి పెద్ద ఎన్నికల సభగా నిర్వహించబడుతూ ఉంది. తప్పకుండా రేపు జరిగే సభ రాష్ట్ర ప్రజలందరికీ కూడా, ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు ఒక మంచి సందేశాన్ని ఇవ్వబోతూ ఉంది. ఇది జరిగిన తర్వాత రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ఊపందుకొని ప్రజల ముందుకు పోయే పరిస్థితి ఉంటుంది. అంచేత ఈ సభను ప్రతిష్టాత్మకంగా తీసుకొని నిర్వహిస్తూ ఉన్నాం. ఇది చాలా పెద్ద విజయం అవుతుందని చెప్పి మా అంచనాలు.
తప్పకుండా మా అంచనాలకు తగినట్లే విజయవంతమవుతుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. రేపు ఈ సభ జరిగిన తర్వాత ఎన్నికల శంఖారావం పూరించినట్లే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భావిస్తూ ఉన్నాం. తప్పకుండా రాబోయే నలభై రోజుల లోపల జరిగే ఎన్నికలకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు పూర్తిగా సన్నద్ధమై సన్నద్ధమై ఈ ఎన్నికల నిర్వహణకు ఊపందుకుంటుంది. ఉత్తేజాన్ని ఇచ్చేదే కాకుండా మా అంచనాలు కూడా ఎక్కువగా ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆకర్షితులవుతారని భావిస్తూ ఉన్నాం. ఈ సభ విజయవంతం కావాలని మా మాదిరే మీరు కూడా కోరుకోవాలని చెప్పి మీడియా మిత్రులందరినీ కూడా కోరుకుంటా ఉన్నాను. ఈ సభ విజయవంతమైన తర్వాత రాష్ట్రంలో మూడు ప్రాంతాల్లో ఈ సిద్ధం సభలు పూర్తి అవుతాయి. నాలుగో ప్రాంతంలో తిరిగి మళ్ళా పల్నాడులో జరగబోతుంది. ఈ నాలుగు సభలు అయిన తర్వాత అంతలోపలే ఎన్నికల కోడ్ కూడా వస్తుందని ఆశిస్తూ ఉన్నాం. ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాత ఇక ఈ ఉత్తేజాన్ని ఎన్నికల దాకా తీసుకుపోయే విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, శ్రేణులందరూ కూడా పనిచేస్తారు. తప్పకుండా గత ఎన్నికల్లో వచ్చిన రిజల్ట్స్ కంటే కూడా ఎక్కువగా స్థానాలు పొందడానికి ఈ సభ ఊతమిస్తుందని చెప్పి భావిస్తూ ఉన్నాం. మరి ముఖ్యమంత్రి గారు ఇవ్వబోయే సందేశం కూడా రాష్ట్ర ప్రజలకు అందరికీ కూడా దశ దిశ నిర్దేశాన్ని చేస్తుందని చెప్పి భావిస్తూ ఉన్నాం. మరి ఈ కార్యక్రమం అతి పెద్దదిగా ఎన్నికల ముందు నమోదయ్యే పరిస్థితి ఉంది కాబట్టి రేపు తప్పకుండా ఈ సభ రాష్ట్ర ప్రజలందరికీ ఒక అంచనాలకు మించి, వారు అనుకున్న అంచనాలకు మించి నిర్వహించబడుతుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. మరి ముఖ్యమంత్రి గారు ఇచ్చే సందేశం కూడా ఎన్నికలను ఉద్దేశించే ప్రధానంగా ఉంటుంది కాబట్టి తప్పకుండా వారి సందేశం కూడా రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఒక మార్గదర్శకంగా చెప్పుకోవచ్చు.
మరి గతంలో ఎప్పుడూ లేని విధంగా ఇంత పెద్ద సభను నిర్వహించడం anantapur జిల్లాలో, మరీ ముఖ్యంగా ఈ ఉభయ anantapur జిల్లా, సత్యసాయి జిల్లా అండ్ అనంతపురం జిల్లాలో నిర్వహించబడేదే కాకుండా అన్ని జిల్లాల నుంచి దాదాపు ఏడు పార్లమెంటరీ నియోజకవర్గాలు, ఏడు నియోజకవర్గాల నుంచి ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులంతా కూడా పాల్గొంటారు. ప్రధానంగా శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యులు, శాసనసభ కోఆర్డినేటర్లు, పార్లమెంటరీ కోఆర్డినేటర్లు, శాసనమండలి సభ్యులు, మా పార్టీ శ్రేణులు, వివిధ హోదాల్లో పార్టీలో పనిచేస్తూ ఉన్న నాయకులు అందరూ కూడా దీంట్లో పాలు పంచుకుంటారని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను.
సార్, రేపు మేనిఫెస్టో ఏమన్నా రిలీజ్ చేసే అవకాశం ఎన్నికలకు
అదే సీఎం గారిని అడగల.
కార్యకర్తలకు ఎట్లాంటి భరోసా ఈ సమా ఈ సభ?
తప్పనిసరిగా కార్యకర్తలకు భరోసా నింపడానికి, కార్యకర్తలను ఉచ్చే ఉత్తేజపరచడానికే ఈ సభ జరుగుతూ ఉంది అనేది దీంట్లో మనం ప్రధానంగా దా ఉద్దేశం కూడా అదే తప్ప వేరే ఏం లేదు. కార్యకర్తలకు తప్పనిసరిగా ఒక దశ దిశ నిర్దేశాన్ని ఈ సభ ఇస్తుందని చెప్పి మేము భావిస్తున్నాం.
సార్, ఈ నాలుగేళ్ల సార్ నాలుగేళ్ల కాలంలో టీడీపీ హయాంలో కార్యకర్తలకు న్యాయం జరిగినట్లు వైసీపీలో కార్యకర్తలకు న్యాయం జరగలేదు అసలు ఉంది.
అదే సీఎం గారు ఇచ్చే ఉపన్యాసంలో తప్పనిసరిగా కార్యకర్తలను ఉద్దేశించి కూడా వారు ఒక సందేశాన్ని ఇస్తారు.
ఎన్ని సీట్లలో గెలవబోతున్నారు సార్ మీరు రాష్ట్రంలో?
నూట యాభై ఒకటి గత ఎన్నికల్లో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వచ్చాయి. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో అంతకంటే ఎక్కువే వస్తాయి.
కోస్తా జిల్లాలో జనసేన
చూశారు కదా దెందులూరులో జరిగిన సభ, ఎవరు కూడా ఊహించలేదు కదా. అక్కడ కేవలం సభే జరగలేదు, అక్కడ వాళ్ళందరూ కూడా సభ పూర్తయ్యేదాకా కూడా ఒక్కరు కూడా బయట పోకుండా అందరూ కూడా కేరింతలంతా వేస్తూ ఉన్నారంటే ఎంతో ఉత్సాహభరితంగా ఆ సభ జరిగింది. అదే దాన్ని బట్టే కోస్తా జిల్లాల్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్వీప్ చేస్తుందని మేము భావిస్తూ ఉన్నాం.
సార్ ఇప్పుడు ఈ ఎన్నికల్లో
ప్రధానంగా ముఖ్యమంత్రి గారే అందరినీ పిలిచి ఇస్తూ ఉన్నారు. తప్పకుండా ఆ హామీలు కూడా నెరవేరుస్తారు ఎన్నికల తర్వాత.
సార్, ఇప్పటికే ఇన్ఛార్జ్ ప్రకటించారు, వాళ్ళు మార్పు ఏమైనా?
నైంటీ పర్సెంట్ మార్పు ఉండకపోవచ్చు, ఏదైనా ఒకటి రెండు చోట్లలో ఉంటే ఉండొచ్చు.
Sir, why not?